భవన నిర్మాణ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో బోయిన్పల్లి మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై మూడున హైదరాబాద్ లేబర్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నాను జయప్రదం చేయాలని కోరారు భవన నిర్మాణ కార్మికుల సమస్యలను పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు ఇక కార్మికులకు సంక్షేమ పథకాలను ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వకుండా ప్రభుత్వం ద్వారా కార్మికులకు నేరుగా అందించాలని కోరారు

ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా పోయినపేల్లి మండల కేంద్రంలో సిఐటి భవన్ నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో కూడా రేపు ఇరవై మూడవ తారీఖు నాడు చెలో హైదరాబాద్ కార్యక్రమం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా పిలుపునివ్వడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇప్పటి వరకు ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించిన వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న ఈ స్కీమ్ను ఈ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఈ రాష్ట్ర లేబర్ కమిషనర్ బోర్డు కుట్రలు కుతంత్రాలతో వారి కమిషన్ల కోసం ఇది ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్ప చెప్పే ప్రతిపాదన ఏదైతే ఉందో బేసరత్తుగా విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్లా జిల్లా సిఐటు భవన నిర్మాణ రంగం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పటివరకు ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో లేబర్ కార్డు లేబర్ కార్డు లేబర్ కార్డు కలిగిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటివరకు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న లోపాలు ఉన్న ఇంప్లిమెంట్ అయి అవుతున్న సందర్భం ఇప్పటివరకు ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న దీన్ని రేపు ప్రైవేటు ఇన్సూరెన్స్ చేతులకు వెళ్ళిపోతే భవిష్యత్తులో భవన నిర్మాణ కార్మికులు ఈ పెళ్ళిళ్ళ పైసలు కానీ డెలివరీ పైసలు కానీ నార్మల్ డెత్ పైసలు కానీ యాక్సిడెంట్ డెత్ పైసలు ఏవైతే ఉన్నాయో చాలా తీవ్ర సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి దాపరిస్తుంది కాబట్టి ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేతులకు పోతే కాబట్టి దాన్ని పేసేదిగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇది ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి తీసుకోవాలని దాన్ని ఉద్దేశించే రేపు ఇరవై మూడవ తారీఖు హైదరాబాద్లో తలపెట్టిన పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఫిర్తిలో భాగంగా ఈ మండలం నుంచి ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగ కార్మికులు హైదరాబాద్ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాన్ని కార్మిక సంఘాలు పిలుపులు పిలిపించింది కాబట్టి ఖచ్చితంగా ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గం కరెలు రావాలని చెప్పి సందర్భంగా కోయింపేలి మండలం నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటు భవన నిర్మాణ రంగం తరఫున ఈ కార్మిక లోకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది విజయవంతం కార్యక్రమాన్ని कार्यक्रम बतिलानी पवन निर्म कार्मी कुलक्यता बचीलाली पवन निर्म आर्मी कुल्यता